ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా పార్టీలకు అతీతంగా సినీ పరిశ్రమ సఖ్యతగా మెలుగుతుంది. ముఖ్యమంత్రి ఎవ్వరైనా స్వచ్ఛందంగా, వినమ్రంగా మసులుకుంటారు సినీ పెద్దలు. పవర్లోకి వచ్చిన ప్రభుత్వాలు కూడా ఫిల్మిండస్ట్రీ పట్ల సాఫ్ట్ కార్నర్లోనే ఉంటాయి. తెలంగాణ ఏర్పడ్డాక కూడా ఆంధ్ర హీరోలపై ఎటువంటి వివక్షకు తావు లేకుండా కేసీఆర్ సర్కార్ ఎంతో సమన్వయంగా పాలించింది. అందుకే హైదరాబాద్లోనే సినీ పరిశ్రమ కదలకుండా కొనసాగుతుంది. అయితే కాంగ్రెస్ నేత konda surekha కామెంట్స్తో సినీ పెద్దలందరూ రియాక్ట్ అవుతున్నారు. ఆమె కామెంట్స్పై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ప్రచారం చేసిన హీరో విక్టరీ వెంకటేష్ కూడా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. konda surekha కామెంట్స్ను ఖండించారు. ఆ డీటెయిల్స్ చూద్దాం. హైడ్రా చర్యల్లో భాగంగా తన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేసినా ఖండించని హీరో అక్కినేని నాగార్జున ఇప్పుడు మాత్రం మౌనంగా ఉండను అంటూ రంగంలోకి దిగారు. తెలంగాణ మంత్రి konda surekha కామెంట్స్పై కోర్టుకెళ్లారు నాగార్జున. నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. తన కుటుంబ పరువుకు భంగం కలిగించారని, తన కుటుంబ ప్రతిష్టను దెబ్బతీసేలా ఆమె మాట్లాడారని పిటిషన్ దాఖలు చేశారు. మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోర్టును ఆశ్రయించారు. టాలీవుడ్ అగ్రనటుడు అక్కినేని నాగార్జున కుటుంబాన్ని, నాగచైతన్య, సమంత వ్యక్తిగత విషయాలను ప్రస్తావిస్తూ మంత్రి konda surekha comments తీవ్ర దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కొండా సురేఖపై టాలీవుడ్ సినీ ప్రముఖులు మండిపడుతున్నారు. తమ రాజకీయాల కోసం సినీ తారలపై నిరాధారమైన ఆరోపణలు చేయడం మానేయాలంటూ సోషల్ మీడియా వేదికగా సీరియస్ అవుతున్నారు. ఈ క్రమంలోనే నాంపల్లి కోర్టును ఆశ్రయించారు నాగార్జున. నాగార్జున కుటుంబంపై వచ్చిన కామెంట్స్పై దగ్గుబాటి వెంకటేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. నాగార్జునకు బంధువైన వెంకటేష్ ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూస్లోనూ తలదూర్చిన సందర్భాలు లేవు. వివాదాలకు దూరంగా ఉండే వెంకీ ఫస్ట్ టైం సీరియస్గా కాంగ్రెస్ నేతపై రియాక్ట్ అయ్యారు. మొన్న జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి తరపున ఆయన ప్రచారం చేసి విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు అదే పార్టీకి చెందిన నేత కామెంట్స్పై రియాక్ట్ అవ్వడానికి వెనకాడలేదు. వెంకటేష్ ఏమన్నారంటే, ఇతరుల వ్యక్తిగత పరిస్థితిని రాజకీయాల కోసం వాడటం నన్నెంతో బాధించింది. ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. వ్యక్తిగత జీవితం, కళల పట్ల పరస్పర గౌరవం, హార్డ్ వర్క్, అంకితభావంతో మా సినీ పరిశ్రమ ఏర్పడింది. బహిరంగ ప్రసంగంలో గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులకు ఉంది. రాజకీయాల్లోకి ఇతరుల వ్యక్తిగత జీవితాలను తీసుకురావడం వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. కానీ ఇందులో భాగమైన వారి కుటుంబానికి బాధ మాత్రమే ఉంటుంది. అటువంటి ముఖ్యమైన నాయకత్వ స్థానాల్లో ఉన్న వ్యక్తులు సానుభూతి పాటించాలని కోరుతున్నా. మీ చర్యలు, మాటలు స్ఫూర్తి నింపేలా ఉండాలని నేను కోరుకుంటున్నానని పేర్కొన్నారు. వెంకటేషే కాకుండా ఆర్జీవీ, చిరంజీవి, ప్రభాస్, విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ వంటి వారు కూడా సురేఖ కామెంట్స్ను తప్పుబడుతూ స్పందిస్తున్నారు. మొత్తానికి ఈ ఇష్యూపై సినీ పరిశ్రమ అంతా ఒక్కతాటిపైకి వచ్చి దుమారం రేపుతోన్న కామెంట్స్ను చీల్చి చెండాడుతున్నారు.